అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు గ్యాస్ సబ్సిడీ డబ్బులు పడలేదని చెప్పి ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి ఇప్పటికే మనకు ఏప్రిల్ 1వ తారీఖు నుంచి రెండో సిలిండర్ను బుక్ చేసుకుని కొంతమందికి మాత్రమే డబ్బులు పడ్డాయి, కొంతమందికి ఇంకా అతి తక్కువగా డబ్బులు పడ్డాయి. మరి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలక ప్రకటన చేసింది. మరి ఈ రోజు నుంచి కూడా అంటే ఇప్పటికే మన రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి ఇప్పుడు ఈ సబ్సిడీ సిలిండర్ డబ్బులు కూడా మీకు వేయడానికి ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఈ గ్యాస్ సబ్సిడీ సిలిండర్ డబ్బులు మనకు వీరికైతే జమ అవుతూ ఉన్నాయి. ఒక్కొక్కరికి కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున 870 రూపాయలు వస్తే కేంద్ర ప్రభుత్వం తరపున 50 రూపాయలు అయితే సబ్సిడీ రూపంలో మొత్తం 920 రూపాయలు పెట్టి ఎవరైతే సిలిండర్ తీసుకున్నారో వారికి మాత్రం డబ్బులు పడుతున్నాయండి. ఈ మధ్యలో సిలిండర్ ధర తగ్గిందన్నారు. మరి తగ్గిన వాళ్ళకి కాకుండా ఏప్రిల్ 1 నుంచి ఎవరైతే బుక్ చేసుకున్నారో వారికి గతంలో మనకు చూసుకుంటే బీసీ మరియు మైనారిటీ కార్పొరేషన్ల వారికి పడ్డం జరిగింది కార్పొరేషన్ల వారీగా. మరి ఇక్కడ ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ల వారికి ఇంకా మనకి ఇక్కడ డబ్బులు అయితే పడలేదు. మరి వారందరికీ కూడా ఇప్పుడు డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇంకా బీసీ మైనారిటీ కార్పొరేషన్లో ఎవరికైనా డబ్బులు పడకుండా ఉంటే మీరు కనుక ఇలా చేస్తే మీకు 24 గంటల్లోనే మీకు యొక్క డబ్బులు జమ అయ్యే అవకాశం ఉన్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. చాలా ఇంపార్టెంట్. ఇప్పటికే మనకు ఈ ప్రభుత్వము ఈ తల్లికి వందనం పథకంలో 6 దశల ధృవీకరణను తీసుకొచ్చి చాలామందికి డబ్బులు పడలేదని చెప్పి ప్రభుత్వానికి అయితే మొరపెట్టుకుంటున్నారు. మరి గతంలో జగన్ గారు ఉన్నప్పుడు కూడా ఈ 6 దశల ధృవీకరణ 6 స్టెప్ వ్యాలిడేషన్ పెట్టి మాకు ఎటువంటి పథకాలు రాలేదు, ఇప్పుడు కూడా మాకు ఇదే పరిస్థితి వచ్చిందని చెప్పి ఇబ్బంది పడుతున్నారనమాట. మరి గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారే స్వయంగా ఏ పథకానికి కూడా మీకు ఇబ్బంది లేకుండా మనకు 6 దశల ధృవీకరణ అనేది ఎత్తేస్తాం, ముఖ్యంగా కరెంటు బిల్లు ఎక్కువ వచ్చి మనకు పథకం రాకుండా పోవడం ఏంటని చెప్పేసి గతంలో ఆయన చెప్పడం జరిగింది ఎలక్షన్ టైంలో. మరి ఇప్పుడు మళ్ళీ కూడా గత ప్రభుత్వం రూల్స్ని ఇప్పుడు కూడా కొనసాగిస్తూ లబ్ధిదారులు ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో ఈ 6 దశల ధృవీకరణ తీసేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా కోరుతూ ఉన్నారు. మరి గ్యాస్ సబ్సిడీ సిలిండర్ ధర డబ్బులు రావాలన్నా 6 దశల ధృవీకరణ పరిగణలోకి తీసుకుంటున్నారు. రేషన్ కార్డు రావాలన్నా 6 దశల ధృవీకరణ తీసుకుంటున్నారు. రైతు భరోసా రావాలంటే అన్నదాత సుఖీభవ రావాలన్నా 6 దశల ధృవీకరణ తీసుకుంటున్నారు. ఇప్పుడు తల్లికి వందనం కూడా ఇచ్చారు. మరి 6 దశల ధృవీకరణ వల్ల ఎక్కువ శాతం మంది ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే తీసుకోలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ప్రభుత్వము ఇప్పుడు సబ్సిడీ సిలిండర్ డబ్బులను కూడా ప్రభుత్వం ఈ విధంగా చాలామందికి పడలేదని చెప్పి కారణాలు వెల్లడించింది. మరి కారణాలన్నీ కూడా తెలుసుకుందాం. దాంతోపాటుగా ఈ రోజు నుంచి కూడా మిగిలినటువంటి కార్పొరేషన్ల వారికి డబ్బులు పడుతున్నాయి. మరి ఎవరికి పడుతున్నాయి ఏంటనే విషయాలన్నీ కూడా ఈ సబ్సిడీ సిలిండర్కి సంబంధించి మీకు తెలియజేస్తాను. మరి ఎప్పటి వరకు ఈ రెండో సిలిండర్ను బుక్ చేసుకోవచ్చు, ఎప్పటిలోపు డబ్బులు పడతాయని చెప్పే విషయాలన్నీ కూడా మీకు అప్డేట్ అయితే తీసుకొచ్చాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడు మీరు మీతో పాటు మరింత మంది ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. మరి 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు రెండవ సిలిండర్ను బుక్ చేసుకోవడానికి అవకాశం కల్పించారు. మరి రెండవ సిలిండర్ను ఏప్రిల్ 1 నుంచి జూలై 30 లోపు బుక్ చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేశారు. మరి ఏప్రిల్ 1వ తారీఖు నుంచి జూలై 30వ తారీఖు వరకు కూడా ఎవరైతే రెండో సిలిండర్ను బుక్ చేసుకుంటున్నారో వారికి, అంటే ఏప్రిల్ నుంచి ఇప్పటి వరకు బుక్ చేసుకున్న వారికి డబ్బులు ఇంకా పడలేదు సరిగ్గా. మరి ప్రభుత్వం గతంలో మనకు సాధారణంగా అకౌంట్లోకి డబ్బులు వేసేది. ఈ గ్యాస్ సిలిండర్ మొదటి సిలిండర్లో కోటి మంది వరకు కూడా, అంటే 98 లక్షల మందికి ఈ సబ్సిడీ సిలిండర్ను అందజేశామని చెప్పి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలియజేశారు. ఇక్కడ డబ్బులు ఎట్లా ఇచ్చిందని చూస్తే ముఖ్యంగా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అనేది ఫ్రీ సిలిండర్కు సాధారణంగా వేసింది మొదటి సిలిండర్లో. మరి అప్పుడు కూడా చాలామందికి జమ కాలేదని చెప్పి ఇబ్బంది పడ్డారు మహిళలు. మరి ఇప్పుడు రెండో సిలిండర్ కూడా ఏప్రిల్ 1 నుంచి కూడా బుక్ చేసుకుంటున్నారు రెండో సిలిండర్ను. మరి ఇప్పటి వరకు చూసుకుంటే బీసీ మైనారిటీ కార్పొరేషన్లకు మాత్రమే డబ్బులు పడింది. నేను గతంలో కూడా చెప్పాను ఎలా చెక్ చేసుకోవాలనేది కూడా మీరు ఇక్కడ చూడొచ్చు అని చెప్పేసి. మరి ఎలా చెక్ చేసుకోవాలనేది కూడా నేను చెప్పాను గతంలో మీకు. ఈ సిలిండర్ను వాట్సాప్ ద్వారా, ఏపీ గవర్నెన్స్కి సంబంధించినటువంటి వాట్సాప్ ద్వారా మీరు ఈ యొక్క రైస్ కార్డు సివిల్ సప్లై సేవలు ఎంచుకుని మీ రైస్ కార్డు నెంబర్ ద్వారా ఈ గ్యాస్ సిలిండర్ సబ్సిడీ డబ్బులు పడిందా లేదా అని చెప్పి తెలుసుకోవచ్చు అని చెప్పాను. ఇప్పటి వరకు కూడా కేవలం బీసీ మైనారిటీ కార్పొరేషన్ల వారికి మాత్రమే డబ్బులు పడ్డాయి. వీరు ఎవరైతే సిలిండర్ బుక్ చేసుకున్నారో ఈ బీసీ మైనారిటీ కార్పొరేషన్ల వారు, వారికి మాత్రమే ఈ సబ్సిడీ సిలిండర్ డబ్బులు అయితే పడడం జరిగింది. ఇక మిగిలినటువంటి వారికి ఇంకా పడలేదు. ఎస్సీ, ఎస్టీ, ఓసీలకు ఇంకా ఈ సబ్సిడీ సిలిండర్ డబ్బులు అయితే పడలేదన్నమాట. మరి వీళ్ళంతా కూడా ఎదురు చూస్తున్నారు, అసలు మాకు కారణాలు ఏంటి, మాకు ఎందుకు పడడం లేదు అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. మరి ఇక్కడ ప్రభుత్వం కొన్ని కారణాలు చెప్పింది. ప్రతి పథకానికి కూడా గతంలో గత ప్రభుత్వం ఏం చేసిందంటే ప్రతి పథకానికి 6 స్టెప్ వ్యాలిడేషన్ అనేది తీసుకొచ్చింది. అంటే 6 దశల ధృవీకరణ. ఈ 6 దశల ధృవీకరణ వల్ల పేదవాళ్ళు, దివ్యాంగులు ఇట్లాంటి వాళ్ళంతా కూడా పథకాలు అయితే ఎక్కువగా కోల్పోవడం జరిగింది అప్పట్లో గత ప్రభుత్వంలోనే. మరి 6 దశల ధృవీకరణను మన ప్రభుత్వం కనుక వస్తే 6 దశల ధృవీకరణ తొలగిస్తామని చెప్పి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. కానీ ఇప్పుడు కూడా ఈ 6 దశల ధృవీకరణ కొనసాగిస్తుండడం వల్ల పేదవాళ్లకు పథకాలు అయితే అందడం లేదు. ఇక్కడ అంటే వాళ్ళకి ఏదో కారణాల వల్ల ఒక 300 యూనిట్ల కరెంటు బిల్లు వస్తే దానికి డబ్బులు రావు, పథకాలు రావు అంటే ఎట్లా చెప్పండి. ఇట్లా గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని గుర్తించారు. ఒక 300 యూనిట్ల కరెంటు బిల్లు వస్తుందని చెప్పేసి 300 యూనిట్ల కంటే ఎక్కువగా ఆ కారణం చేత పెన్షన్ పోయిన వాళ్ళు ఉన్నారు. అలాగే మనకు మిగిలినటువంటి పథకాలన్నీ కూడా కోల్పోయిన వారు ఉన్నారు. మరి 6 దశల ధృవీకరణను మన ప్రభుత్వం వస్తే తొలగిస్తామన్నారు సీఎం గారు. మరి ఇప్పుడు మళ్ళీ కూడా 6 దశల ధృవీకరణను అలాగే కొనసాగిస్తూ ఉండడం వల్ల ప్రతి పథకానికి ఈ గ్యాస్ సిలిండర్లకి ఏం కానీ, తల్లికి వందనం పథకానికి కానీ, అన్నదాత సుఖీభవకు కానీ, కొత్తగా రేషన్ కార్డులకు అవకాశం ఇచ్చారు, ఈ రేషన్ కార్డులకు కానీ ఈ 6 దశల ధృవీకరణ ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుంది. దీనివల్ల చాలామందికి ఈ రేషన్ కార్డులు రావడం లేదు, తల్లికి వందనం రావడం లేదు, ఈ ఫ్రీ గ్యాస్ సిలిండర్ రావడం లేదు. అలాగే మనకు ఈ అన్నదాత సుఖీభవన్ ఈ నెలలో ఇస్తామంటున్నారు. మరి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా వచ్చే అవకాశం లేదు. మరి ఇట్లా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మరి దీనిపైన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి ఇది ప్రజలందరి కోరిక, రాష్ట్ర ప్రజలందరి కోరిక. మరి 6 స్టెప్ వ్యాలిడేషన్ను తొలగిస్తే బాగుంటుందన్నమాట. ఈ 6 దశల ధృవీకరణను ఎత్తేస్తే కనుక అన్ని పథకాలు కూడా ప్రజలకు అందుతాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పేదవాళ్ళందరికీ కూడా అన్ని పథకాలు అందుతాయి అన్నమాట. మరి ప్రభుత్వం ఈ విషయాన్ని గమనించాలి. మరి ఇక మనం గ్యాస్ సిలిండర్ సబ్సిడీ డబ్బులను కొంతమందికి మాత్రమే వేశారు ఇప్పటి వరకు కూడా. మీరు వాట్సాప్ ద్వారా కూడా చెక్ చేసుకోండి, మీకు డబ్బులు పడ్డాయా, పడితే ఒకవేళ వేరే అకౌంట్లో ఏమైనా పడ్డాయా, గ్యాస్కి ఇచ్చిన అకౌంట్ కాకుండా వేరే అకౌంట్లో ఏమైనా డబ్బులు పడ్డాయా అని చెప్పేసి మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకుని మీకు ఈ డబ్బులు ఎందుకు పడలేదో కూడా తెలుసుకోవచ్చు. ఇట్లా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. కాబట్టి మీరు ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ఈ యొక్క సబ్సిడీ డబ్బులను అయితే మీకు పడతాయి. అర్హత ఉంటే పడిపోతాయి, అర్హత లేదు ఏదైనా చిన్న చిన్న కారణాలు ఎలాంటి కారణాలు ఉంటే కనుక డబ్బులు రావు. అంతేగాని మీకు కనుక అర్హత ఉంటే గ్రామాల్లో ఉన్న వారికి సిలిండర్ తీసుకున్న 48 గంటలు అన్నారు. మరి 48 గంటలు ఏం మనకు పడట్లేదు, కానీ మళ్ళీ 24 గంటలు అన్నారు. పట్టణాల్లో ఉండేవారికి 24 గంటల్లో కూడా పట్టణాల్లో ఉండేవారికి పడట్లేదు. కానీ మిగిలినటువంటి వారందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు జమ అవుతూ ఉన్నాయి. ఒకవేళ మీకు డబ్బులు జమ కాకుండా ఉంటే ఒకసారి గ్యాస్ ఆఫీస్కి వెళ్ళండి, ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ ఉన్నాయా లేదో చూసుకోండి. ఒకసారి మీరు గ్యాస్కి ఇచ్చినటువంటి బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా చెక్ చేసుకుని మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా సెర్చ్ చేసుకోండి. లేదు 1967కు ఫోన్ చేసి కంప్లైంట్ చేయండి, లేదా ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తే మీకు వెంటనే 24 గంటల్లోనే మీకు సబ్సిడీ డబ్బులు కనుక పడకుండా ఉంటే ప్రభుత్వం తరపు నుంచి వెంటనే మీకు ఈ సబ్సిడీ డబ్బులు జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు, తప్పకుండా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ సబ్సిడీ సిలిండర్ డబ్బులను అయితే తీసుకోండి. మీరు ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఉంటే మీరు ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ ఉంటే కనుక ఖచ్చితంగా మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున 869 రూపాయలు వస్తాయి, కేంద్ర ప్రభుత్వం తరపున 50 రూపాయలు వస్తాయి. రెండు కలిపితే దాదాపు 920 రూపాయల వరకు కూడా మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున జమ అయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా చూసుకొని చెక్ చేసుకొని, మరి 6 దశల ధృవీకరణ వల్ల కూడా చాలామందికి ఈ సబ్సిడీ డబ్బులు పడలేదు. అలాగే ఇప్పుడు తల్లికి వందనం కూడా పడట్లేదు. మరి ప్రభుత్వం దీనిపైన ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటుంది. మరి 6 దశల ధృవీకరణ తొలగించేసి అందరికీ కూడా డబ్బులు ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళకి ఈ యొక్క అన్ని పథకాల సమాచారం కూడా మీ derangula Mahesh ఛానల్ ద్వారా మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. మరి ఎవరు కూడా ఏ పథకానికి సంబంధించిన వివరాలు కావాలన్నా మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి. మరి ఖచ్చితంగా మనకు తల్లికి వందనం పథకానికి సంబంధించిన వీడియోలు కూడా ఉన్నాయి, వెంటనే చూడండి. చాలా ఇంపార్టెంట్ వీడియోలు ఇవి. చాలామందికి డబ్బులు పడట్లేదు, వారికి చిన్న చిన్న కారణాలు. మరి ఈ కారణాల వల్ల ఎంతోమంది లబ్ధిదారుల నుంచి అంటే అర్హుల జాబితా నుంచి అనర్హుల జాబితాలోకి వెళ్ళిపోయారు. మరి దీనిపైన ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని ఆశిద్దాం. మరి సబ్సిడీ డబ్బులు అయితే ఈ విధంగా చేస్తే మీకు డబ్బులు పడతాయండి. మీకు ఇంకా డబ్బులు పడని వారు ఎవరైనా ఉంటే 1967కు ఫోన్ చేసి కంప్లైంట్ చేయండి. మీకు 24 గంటల్లోనే డబ్బులు మీకు జమ అయిపోవడం జరుగుతుంది. ఇక ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క సబ్సిడీ సిలిండర్కి సంబంధించినటువంటి డబ్బులు సంబంధించి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.